నాలుగవ వాక్యాన్ని చదువుకుందాం. అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీస్లో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే సార్దీస్ అనేటువంటి సంఘంలో తమ వస్త్రాలను అపవిత్రపరచుకున్నటువంటి కొందరు ఉన్నారని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీస్లో ఉన్నారు అంటే అర్థం ఏంటి? కొందరు తమ వస్త్రాలను అపవిత్రపరచుకున్నారనే కదా. ప్రియమైన సహోదరులరా, వాళ్ళిద్దరిలో అదిగో అబ్బాయి మంచోడండి అంటే అర్థం ఏంటి? ఇంకొక అబ్బాయి చెడ్డోడనే కదా. అలానే కొంతమంది తమ వస్త్రాలను అపవిత్రపరచుకోలేదు అంటే అర్థం ఏంటి? కొంతమంది అపవిత్రపరచుకున్నారనే కదా. అసలు ఈ వస్త్రం అంటే ఏంటి? పరిశుద్ధమైనటువంటి జీవితం. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు అనే నిజమైన దేవుని యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్తిస్మం పొందుతామో, అనగా గొర్రెపిల్ల రక్తం యేసు రక్తంలో కడగబడతామో, వెనువెంటనే ఒక పని జరుగుతుందండి. బాప్తిజం అంటే మనకు పైకి ఏం కనిపిస్తుందంటే, పాస్టర్ గారు నీళ్ళల్లో ఆమెను ముంచారు లేదా అతన్ని ముంచారు, పైకి లేపారు, అయిపోయింది బాప్తిజం. అంతవరకే బయటికి మనకు కనిపించేది. కానీ దాని వెనకాల ఒక గొప్ప కార్యం జరిగింది తెలుసా? బాప్తిజం అంటే ఏదో నీళ్ళల్లో ముంచి లేపడం కాదండి, దాని వెనకాల ఒక గొప్ప కార్యం జరిగింది. అదేంటో తెలుసా? జన్మించిన మొదలుకొని బాప్తిజం పొందే ఆ దినము ఆ క్షణం వరకు కూడా నువ్వు చేసిన, తెలిసి చేసినా తెలియక చేసిన ప్రతి పాపము ఆ రోజు యేసు రక్తంలో కడగబడుతుంది. అలానే యేసు రక్తంలో నీ యొక్క మలిన వస్త్రం తొలగించబడుతుంది. తద్వారా నీకు పరిశుద్ధమైన జీవితం అనే ఒక తెల్లని వస్త్రం నీకు చుట్టబడుతుంది ఆ బాప్తిజం పొందిన దినాన. ప్రియమైన సహోదరులరా, ఆ తెల్లని వస్త్రం అనే పరిశుద్ధమైనటువంటి వస్త్రాన్ని తెల్ల బట్టలు వేసుకుంటే ఎక్కడ పడితే అక్కడ కూర్చోం కదండి. ఎక్కడ కూర్చోవాలన్నా ఎక్కడ ఆనుకోవాలన్నా జాగ్రత్తగా చూసుకొని ఇలా తుడుచుకొని కూర్చుంటాం. ఎందుకంటే తెల్లని వస్త్రాలను జాగ్రత్తగా మురికంటకుండా కాపాడుకుంటాం. సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చిన పరిశుద్ధమైన జీవితం అనే వస్త్రాన్ని కూడా నీవు మురికంటకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. చాలామంది ఏం చేశారంటే, దేవుడు వారి మీద ఉన్న మలిన వస్త్రాన్ని తొలగించి బాప్తిజం పొందిన దినాన ఆ క్షణాన పరిశుద్ధమైన తెల్లని వస్త్రాన్ని ఇచ్చాడండి, వారికి చుట్టాడు. అయితే కొంతమంది తమ అజాగ్రత్త వలన, కొందరు తమ నిర్లక్ష్యం వలన తమ యొక్క తెల్లని పరిశుద్ధ వస్త్రానికి మురికంటించుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలి?
పాస్టర్ గారు, ఆల్రెడీ నా వస్త్రాలకు మురికంటేసింది, ఇప్పుడు నేనేం చేయాలి? అయితే వస్త్రాలకు మురికంటినటువంటి సహోదరి సహోదరులారా, అనగా నీ పరిశుద్ధమైన జీవితాన్ని లేదా నీ ప్రార్థనా జీవితాన్ని లేదా నీ నిరీక్షణ కలిగిన విశ్వాస జీవితాన్ని ఒకవేళ నువ్వు పోగొట్టుకున్నావేమో. జనరల్గా అండి, మన ఉదయాన్నే స్నానం చేసి చక్కగా ఇస్త్రీ చేసినటువంటి మంచిగా ఉతికినటువంటి వస్త్రాలు వేసుకుంటాం. సాయంత్రం అయ్యే లోపల మురికైపోతుంది, చెమట కంపుతో ఉంటుంది వస్త్రాలు. వెంటనే మనం ఏం చేస్తాం? చక్కగా వాష్ చేసుకొని ఉతుక్కొని చక్కగా ఆ మురికిని శుభ్రపరచుకుంటాం. అలానే బైబిల్లో మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగో వాక్యంలో ఈ విధంగా రాసుంది: జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించున్నట్లు తమ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు. దేవుని వాక్యం అంటుంది, ఆ పరలోక రాజ్యంలోనికి అడుగు పెట్టాలంటే ఆయన రక్తములో తమ వస్త్రాలను వారు ఉదుక్కోవాలట. ఎవరైతే తమ వస్త్రాలను ఉదుక్కుంటారో వారు ధన్యులు అంటుంది బైబుల్. నా ప్రియమైన సహోదరులారా, ఆ పరలోక రాజ్యంలో నువ్వు అడుగు పెట్టాలన్నా, ఆ జీవవృక్ష ఫలాలకు నువ్వు హక్కుదారుడవు, హక్కుదారురాలు కావాలన్నా నీ వస్త్రాలు ఉతకబడాలి. ఎక్కడ ఉతకబడాలి? భౌతికమైన వస్త్రాలంటే ఏదో ఒక సబ్బో సర్ఫో ఉపయోగించి ఉతుకుతాము, మురికిని తొలగించుకుంటాం. మరి మన ఆత్మీయ జీవితం అనే వస్త్రానికి మురికంటింది, ఇహలోక మాలిన్యం అంటింది, పాపం అంటింది, దాన్ని క్లీన్ చేయడం ఎలా? ప్రియ సహోదరులారా, పరలోక రాజ్యంలో కోట్ల మంది తెల్లని వస్త్రాలు ధరించుకొని యోహాను భక్తుడికి కనిపించారు దర్శనంలో. అప్పుడు యోహాను భక్తుడు ఏం అర్థం కాక అక్కడున్నటువంటి పెద్దల్లో ఒకరిని అడిగారు, అయ్యా, ఈ తెల్లని వస్త్రాలు ధరించుకున్న వీరందరూ ఎవరయ్యా అని అడిగినప్పుడు ఆ ఇరవై నలుగురు పెద్దల్లో ఒక పెద్ద ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. వీరు మహాశ్రమంలో నుండి వచ్చినటువంటి వారు గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రాలు ఉతుక్కొని తెలుపు చేసుకున్నారు. అప్పుడు సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితం అనే వస్త్రం మురిగ్గా ఉందా, తెల్లగా ఉందా? నీ పరిశుద్ధమైన జీవితం అనే వస్త్రం మురిగ్గా ఉందా, తెల్లగా ఉందా? సిస్టర్, బ్రదర్, వినండి జాగ్రత్తగా. ఇప్పుడు నువ్వు ఒక తెల్లని ఫ్యాంట్ షర్ట్ వేసుకున్నావు అనుకుందా, ఆ పెన్ను ఇంక్ కక్కింది, ఇక్కడంతా ఇంక్ డాట్స్ ఉన్నాయి. జనరల్గా white, full white pant shirt. కానీ నువ్వు రోడ్డు మీద వెళ్తుంటే చూసిన వారందరూ అబ్బా ఎంత తెల్లగా ఉన్నాయో ఈ షర్ట్స్, ఎక్కడ కొన్నారు అని అనుకోరండి. ఏం చేస్తారో తెలుసా? మిగతా తెల్లదనాన్నంతా వదిలిపెట్టి, అరే అబ్బాయి అక్కడ జేబులో చూడు, ఇంక ఇంక కక్కింది చూడు పెన్ను, ఆ ఆ మురికినే, ఆ మలినాన్నే, ఆ యొక్క పాయింట్నే హైలైట్ చేస్తారు. అవునా కాదా? జనరల్ వర్డ్స్ ఇవన్నీ. అయితే గ్రహించండి, తొంభై తొమ్మిది శాతం నీలో నీతి ఉన్నా ఒక్క శాతం మురికినే, ఒక్క శాతం తప్పునే లోకం ఎత్తి చూపుతుంది. అవును సోదరుడా, నేను నైంటీ నైన్ పర్సెంట్ పర్ఫెక్ట్ అండి, ఆ ఒక్క చిన్న తప్పేనండి, చేయకుండా ఉండలేకపోతున్నా అండి పాస్టర్ గారు, ఆ చిన్న అలవాటేనండి, మానుకోలేకపోతున్నానండి, నాకు కూడా మానుకోవాలనే ఉందండి కానీ మానుకోలేకపోతున్నాను. ఇప్పుడు సోదరి సోదరుడా, తొమ్మిది ఆజ్ఞలు పాటించి ఒక ఆజ్ఞను పాటించకపోతే తొమ్మిది క్యాన్సిల్. అలానే టెన్త్ క్లాస్లో వంద మార్కులకి ముప్పై నాలుగు మార్కులు వచ్చినాయి, ఒక్క మార్కు రాలేదండి. రిజల్ట్స్ వచ్చినప్పుడు చూసుకున్నావు, అయ్యయ్యయ్యో ముప్పై నాలుగు మార్కులు వేసాడు, ఆ వేస్ట్ ఫెయిల్ ఎవడో దిద్దింది వాడు, ఒక్క మార్క్ వేయచ్చు కదా పాస్ అయిపోయామని. ఇప్పుడు సహోదరులారా, ఆ ఒక్క మార్కుకి ఎంత విలువ ఉందో తెలుసా? ముప్పై నాలుగు మార్కులకి ఎంత విలువ ఉందో ఆ ఒక్క మార్కుకి అంత విలువ ఉంది. అటైతే నేను ఒక్క మార్కు తెచ్చుకుంటానండి, కుదరదమ్మా, ముప్పై నాలుగు ఉండాలి, ఆ ఒకటి కూడా ఉండాలి. అదే సంపూర్ణతకు సాదృశ్యం. ఆ ఒక్క మార్కే నిన్ను సంపూర్ణతలోకి తీసుకొస్తుంది సోదరుడా సహోదరి. నీవు పరిపూర్ణుడు కావాలంటే ఆ ఒక్క లోపాన్ని కూడా సరిచేసుకోవాలి. నీకు చెప్పనా, భయం కలిగించే మాట, ఆ ఒక్క లోపమే నిన్ను పరలోకానికి వెళ్ళనివ్వకుండా చేస్తుందేమో బ్రదర్, అమ్మా, సిస్టర్. నిజంగా చెప్తున్నా, భయపడండి. ఆ ఒక్క లోపమే, ఆ ఒక్క పాపమే, ఆ ఒక్క అవిధేయతే అని లైట్గా తీసుకున్నావేమో, ఆ ఒక్క అవిధేయతే నీ ఎదురు పరలోక ద్వారాలను మూసేయబోతుంది. Be careful brother and sister. ఏ ఒక్క లోపము నువ్వు కలిగి జీవిస్తున్నావో దాన్ని ఈరోజు విడిచిపెట్టమని పరిశుద్ధాత్మ నిన్ను గద్దిస్తున్నాడు సూటిగా. నిన్నే, నీకే చెప్పేది, ఎవరికో కాదు, నీకే. మన వస్త్రాలకు అంటినటువంటి ఆ మురికిని లేదా ఆ లోపం కలిగిన జీవితాన్ని, ఆ అవిధేయత కలిగిన జీవితాన్ని ఈరోజే పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో సరిచేసుకోవాలని దేవుని ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రియులరా, ఈ యొక్క భౌతికమైనటువంటి వస్త్రాలకు మురికంటితే మనం భౌతికమైన సోప్ are సర్ఫ్తో మనం క్లీన్ చేస్తాం. మరి మన ఆత్మీయ జీవితానికి అంటిన మురికి పోవాలంటే రెండు పద్ధతులు ఉన్నాయండి. యేసుక్రీస్తు ప్రభువుని గురించి బైబిల్ ఈ విధంగా చెప్తుంది. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం రెండవ వాక్యం, అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహించగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలివాని సబ్బు వంటివాడు. యేసు ప్రభుకి రెండు పేర్లు ఉన్నాయండి బైబిల్లో. ఒకటి కంసాలి అగ్ని వంటివాడు, అలానే చాకలివాని సబ్బు వంటివాడు. సబ్బు పనేంటి, అగ్ని పనేంటి? దీన్ని మనం ధ్యానం చేయబోయే ముందు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వాక్యాన్ని మనం చూసినట్లయితే, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘంగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని. నా ప్రియమైన సహోదరులారా, సంఘాన్ని దేవుడు తన ఎదుట రెండు అనుభవాలు లేనిదానిగా నిలబెట్టుకోవాలనుకుంటున్నాడు. ఒకటి కలంకము, రెండు ముడత. ఈ రెండు ఉండకూడదు. ప్రియ సోదరులారా, కలంకం అనగా మలినము, మురికి లేదా మాలిన్యం అని అర్థం. మురికి పోవాలంటే ఏం కావాలి? సబ్బు కావాలి. ముడత పోవాలంటే ఏం కావాలి? అగ్ని కావాలి, ఐరన్ బాక్స్ కావాలి. అవును కదండి? యేసు ప్రభు నీ జీవితంలో ఉన్నటువంటి కలంకాన్ని తొలగించగలడు. పరిశుద్ధాత్మ అగ్ని నీ జీవితంలో ఉన్న ముడతను తొలగించగలడు. ఆ కంసాలి అగ్ని పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో ఉన్న ప్రతి ముడతను ఐరన్ చేయగలడు, తొలగించి నిన్ను సరి అయినటువంటి వ్యక్తిగా నిన్ను నిలబెట్టగలిగినటువంటి వాడు అని నువ్వు గ్రహించాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మలాకీ గ్రంథం మూడో అధ్యాయంలోనే మూడో వచనం నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. వెండి బంగారాలను నిర్మలం చేయు రీతిని ఆయన వారిని నిర్మలుగా చేయును. అప్పుడు మునుపటి దినముల్లో ఉండినట్లును పూర్వపు సంవత్సరముల్లో ఉండినట్లు యూదావారు యెరూషలేము నివాసులు చేయు నైవేద్యాలు యెహోవాకు ఇంపుగా ఉండును. ప్రియులారా, అక్కడ మీరు పర్టికులర్గా నాలుగో వచనాన్ని గమనిస్తే మునుపటి దినాలలో ఉండినట్లు వారి నైవేద్యాలు ఇంపుగా ఉంటాయి అంటే అర్థం ఏంటి? మునుపటి దినాలలో వారి నైవేద్యాలు ఇంపుగా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే మురికి, ఇహలోక మాలిన్యం, ఇహలోక మలినం అనేది వారి ఆత్మీయతలకు అంటిందో అప్పుడు వారు ఇంపుగా ఉన్న వారి నైవేద్యాలు కాస్త దేవునికి కంపుగా మారిపోయాయి. దేవుడు అంటాడు, మునుపు దినాల్లో మీ నైవేద్యాలు ఎలా నాకు ఇంపుగా ఉన్నాయో, మునుపు దినాల్లో మీ సాక్ష్యం నాకు ఎలా ఇంపుగా ఉందో, మునుపు దినాల్లో మీ మాటలు, మీ ధ్యానము, మీ క్రియలు, మీ చేష్టలు నాకు ఎలా ఇంపుగా ఉన్నాయో, అయితే నౌ అవి నాకు కంపుగా మారిపోయాయి. నీ జీవితానికంటే నా ఇహలోక మాలిన్యం, పాపం ద్వారా నీ సాక్ష్యము, నీ మాటలు, నీ ధ్యానం, నీ ఆలోచన, నీ తలంపులు దేవునికి కంపుగా మారిపోయాయేమో. దేవుడు అంటాడు, మునుపు దినాల్లో ఎలా నువ్వు నాకు ఇంపుగా ఉన్నావో అలా నేను చేస్తాను నిన్ను. ఓకే, నీకంటే ప్రతి మురికిని, మాలిన్యాన్ని, డాగును, మచ్చను, ముడతను మొత్తాన్ని నేను క్లియర్ చేస్తాను. ఒకప్పుడు ఇంపుగా నాకు ఎలా ఉన్నావో అలా నేను నిన్ను ఇంపుగా మార్చుకుంటాను అంటున్నాడు దేవుడు. ప్రియమైన సహోదరులరా, ఈ వాక్యాన్ని బట్టి మనం గమనిస్తే ఒకప్పుడు ఆ ప్రజల యొక్క ఆత్మీయ జీవితం దేవునికి ఇంపుగా ఉంది, దేవునికి పరిమళ సువాసనగా ఉంది. ఒకప్పుడు వారి మాటలు, వారి ధ్యానము, వారి ఆలోచనలు, వారి ఊహలు, వారి క్రియలు దేవునికి ఎంతో పరిమళ సువాసనగా, ఇంపైన సువాసనగా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఇహలోక మాలిన్యం అంటిందో వారి జీవితం కంపుగా మార్చబడింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి గమనించు. ఒకప్పుడు నా జీవితం దేవునికి ఇంపుగా ఉందండి, ఇప్పుడు కంపుగా మారిందండి అని చెప్పేదా నీ సాక్ష్యం?
బ్రదర్, సిస్టర్, నీకు ఒక శుభవార్త. నీ జీవితం ఒకప్పుడు దేవునికి ఇంపుగా ఉంది. నీ మాటలు కానీ, నీ చేష్టలు కానీ, నీ క్రియలు కానీ, నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ ధ్యానం ఒకప్పుడు దేవునికి ఇంపుగా ఉందేమో. ఇప్పుడు సాతానుగాడు వేసిన ఆ వలలో, ఆ యొక్క ఉచ్చులో చిక్కుకొని పోయి దేవుడికి వ్యతిరేకంగా ఇహలోక మాలిన్యాన్ని నీ ఆత్మీయతకు అంటించుకొని ఆయనకు నీ జీవితం కంపుగా మారిపోయిందేమో. అయితే కంపుగా ఉన్న నీ జీవితాన్ని ఆయన ఇంపుగా మార్చడానికి ఇష్టపడతా ఉన్నాడు ఈరోజు. అందుకే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, ఊరకనే కాదండి. ప్రియ సహోదరులారా, బైబిల్లో మనం గమనిస్తే నూట నాలుగవ కీర్తన ముప్పై నాలుగో వాక్యంలో నా ధ్యానము ఆయనకు ఇంపుగా ఉండునుగాక అని కోరుకుంటున్నారు. ప్రియులరా, మన ధ్యానము, మన మాటలు, మన ఆలోచనలు, మన చూపులు, మన క్రియలు సమస్తము దేవునికి ఇంపైన సువాసనగా ఉండాలి. ఒకవేళ బ్రదర్ నీ మాటలు వ్యర్థంగా మాట్లాడుతూ నీ మాటలు దేవునికి కంపుగా ఉన్నాయేమో, మార్చుకో. నీ చూపులు దేవునికి ఇంపుగా ఉన్నాయా, కంపుగా ఉన్నాయా? నీ ఆలోచనలు, నీ ఇమాజినేషన్స్, నీ ఊహలు దేని గురించి ఉన్నాయి? ఆలోచించేయండి. ప్రియమైన యవనస్తుడా, యవనస్తురాలా, ఒక్కసారి ఆలోచించే. నీ ఊహలు, నీ ధ్యానం ఎవరి గురించి? పాటలైతే పాడతాం, నా ధ్యానం నీవే యేసయ్యా అని. కానీ ఎవరి గురించి ఉంటుంది బ్రదర్ నీ ధ్యానం? అమ్మా సిస్టర్, నీ ధ్యానం ఎవరి గురించి? ఆలోచన చేసుకో. నీ ధ్యానము, నీ మాట ఈ రోజు నుండి దేవునికి ఇంపుగా ఉండునట్లు జాగ్రత్త పడు, సరేనా? బైబిల్లో మనం చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. దేవుని వాక్యం చెప్తుంది వేటి మీద మన ధ్యానం ఉండాలి. నీ ధ్యానం ఆయనకి ఇంపుగా ఉండాలని కోరుకుంటున్నావా? అయితే నీ ధ్యానం ఈ రోజు నుండి ఎవరి గురించో ఉండకూడదు, వేటిని గురించో ఈ లోక సంబంధమైన వాటి గురించి ఉండకూడదు. నీ ధ్యానమట పవిత్రమైన వాటిని గురించి ఉండాలి. సిస్టర్, బ్రదర్, దేని గురించి ధ్యానిస్తున్నావు? అపవిత్రమైన విషయాల గురించి, అపవిత్రమైనటువంటి ఆలోచనల గురించి ధ్యానం చేస్తూ ఉన్నావేమో. ప్రభు నీతో హెచ్చరిస్తున్నాడు, నీ ధ్యానం ఏవి పవిత్రమైనవో వాటి మీద ఉంచుకో. ఈ రోజు నుండి అర్థమవుతుందా? అపవిత్రమైన వాటి మీద నీ ధ్యానాన్ని ఆపు. ఈ రోజు నుండి జాగ్రత్త, దెబ్బ పడక ముందే మార్చుకో. దేవుని వాక్యం అనే ఖడ్గం నీలో ఉన్నటువంటి చేదైన వేర్లు కట్ చేయాలని ఆలోచిస్తూ ఉండగా నీవు లోబడితే నీకు క్షేమం. నీ ధ్యానము న్యాయమైన వాటి మీద ఉంచుకో. నీ ధ్యానము రమ్యమైన వాటి మీద ఉంచు. నీ ధ్యానాన్ని ఖ్యాతి గల వాటి మీద, సత్యమైన వాటి మీద, మాన్యమైన వాటి మీద ఉంచమని పరిశుద్ధాత్మ నిన్ను హెచ్చరిస్తున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఇప్పటివరకు వేటి మీద ఉంది నీ ధ్యానం?
దేవుని వాక్యం అంటుంది, దేవారాత్రులు నా వాక్యాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని వాక్యాన్ని ధ్యానించడం ప్రారంభించు. సోదరుడా, సహోదరి, మంచి పరిశుద్ధమైనటువంటి వాటి మీద నీ ధ్యానాన్ని ఈ రోజు నుంచి ఉంచుకుంటానని దేవునితో ఒక తీర్మానం చేయి. ప్రభువా, ఇప్పటి వరకు నేను వ్యర్థమైన మాటలు మాట్లాడా, నీకు కంపుగా ఉంది నా జీవితం అయ్యా, వ్యర్థమైన ఆలోచించాను, వ్యర్థమైన వాటి మీద నా ధ్యానాన్ని పెట్టుకున్నా, అపవిత్రమైన వాటి మీద నా ధ్యానాన్ని పెట్టుకున్నా. ఈరోజు నీ వాక్యం ద్వారా మాట్లాడావు, ఏవి పవిత్రమైనవో వాటి మీద నీ ధ్యానం ఉంచు అని నువ్వు మాట్లాడావు. ఇక నుంచి పవిత్రమైన వాటి మీద నా ధ్యానాన్ని ఉంచుతా, అపవిత్రమైన వాటి గురించి నేను ధ్యానించను, ఆలోచించనని దేవునితో ఒక తీర్మానం చేయి. ఆ తీర్మానాన్ని కట్టుబడి జీవించు. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. మనం ఇందాక ధ్యానం చేసి ఉన్న వస్త్రాన్ని మలినమంటినటువంటి వారు వస్త్రాన్ని ఆయన రక్తంలో ఉదుక్కొని తెలుపు చేసుకోవాలి, అప్పుడే ఆయన రాజ్యంలో మనకు ప్రవేశం ఉంటుందని మనం ధ్యానం చేశాం. అలానే వస్త్రాన్ని కాపాడుకుంటూ కూడా చాలా ప్రాముఖ్యం. వస్త్రాన్ని పొందుకోవడం ఎంత ప్రాముఖ్యమో వస్త్రాన్ని కాపాడుకోవడం కూడా అంతే ప్రాముఖ్యం. మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం పదిహేనో వాక్యంలో, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రం కాపాడుకొనువాడు ధన్యుడు. ప్రియ సహోదరి సహోదరుడా, మెలకువగా ఉండి నీ వస్త్రాన్ని కాపాడుకోవాలట. దేవుడు నీకు ఇచ్చిన పరిశుద్ధమైన జీవితం అనే వస్త్రాన్ని మెలకువగా ఉండి కాపాడుకో. అమ్మా సిస్టర్, అయ్యా బ్రదర్, దేవుడు నీకు ఇచ్చిన బాప్తిజం పొందినప్పుడు ఆయన నీకు ఇచ్చిన పవిత్రమైన వస్త్రాన్ని ఇప్పుడు దాకా కాపాడుకున్నావా చాలా జాగ్రత్తగా? అయితే దేవునికి స్తోత్రం. అయితే ఆ వస్త్రాన్ని అంతం వరకు కాపాడుకో, మెలకువగా ఉండి కాపాడుకో. వస్త్రాన్ని కాపాడుకోవడం అంత తేలిక కాదండి. దేవుడిచ్చిన పరిశుద్ధమైన వస్త్రాన్ని కాపాడుకోవడం చాలా కష్టం. ఎందుకో తెలుసా? ఎవరిని మృంగుదుమా అని వెతుకుతూ తిరుగుతున్నాడండి. ఎక్కడ దొరుకుతావని నీకోసం ఎన్నో ఉరులు ఉచ్చులు రెడీగా పెట్టాడండి. ఏ రూట్లో నువ్వు వస్తావో మొత్తం మైండ్లో పెట్టుకొని ప్రతి రూట్లో పెట్టాడు బ్రదర్, ప్రతి రూట్లో పెట్టాడు సిస్టర్, ఉచ్చును పెట్టాడు, ఉరులు పెట్టాడు. చాలా అలర్ట్గా ఉంటే కానీ స్పిరిచువల్ లైఫ్ గురించి నీవు ఆ ఉచ్చుల్లో పడకుండా తప్పించుకోగలవు. చాలా అలర్ట్గా ఉండాలి. ప్రియ సోదరి సోదరుడా, ఒక వ్యక్తి అట యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్నాడట. యెరూషలేము అనగా ఆత్మీయత, యెరికో అనగా శాపగ్రస్తమైన అనుభవం. ఆత్మీయత నుండి లోక సంబంధమైన అనుభవాల వైపు దిగి వెళ్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఆత్మీయత నుండి శరీరం వైపు వెళ్తున్నావా? శరీరం నుండి ఆత్మీయత వైపు వస్తున్నావా? ఎలా ఉంది నీ ఆత్మీయ జీవితం? పరిశీలించుకో. యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్నటువంటి వాని పరిస్థితి ఏమైంది? దొంగ చేతిలో చిక్కాడట. బైబిల్లో రాయబడిన మాట, దొంగలట వాని వస్త్రాలు దోచుకొని కొర ప్రాణంతో కొట్టి వెళ్ళిపోయారని రాయబడి ఉంది. ప్రియ సోదరుడా సహోదరి, దొంగలు మనం దొరికితే ఏం చేస్తారండి? మన మీద ఉన్నటువంటి బంగారు ఆభరణాలు, మన దగ్గర ఉన్న డబ్బుని దోచుకొని వెళ్తారు. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మని ఎంత క్లారిటీగా రాశారో చూడండి, వస్త్రాలు దోచుకొని వెళ్ళిపోయారట. ఎవడన్నా ఒంటి మీద ఉన్న బట్టలు దోచుకుని వెళ్తారండి? ఎవరన్నా ఇంట్లో దొంగలు పడ్డారండి, ఒంటి మీద ఉన్న బట్టలు తీసుకెళ్లే దరిద్రుడు ఎవరిని ఉంటారండి? ప్రియ సోదరి సోదరుడా, ఇక్కడ ఆత్మీయ సత్యాన్ని గ్రహించాలి. వస్త్రం దొంగిలించబడుట అంటే అర్థం ఆత్మీయ జీవితం, పరిశుద్ధమైన జీవితం, నీ ప్రార్థనా జీవితం, నీ విశ్వాస జీవితం, నీ నిరీక్షణ కలిగిన జీవితాన్ని దోచుకుని వెళ్ళిపోతాడు ఆ దొంగోడు. ఎవరనుకుంటున్నారు? ఆ సాతాన్గాడే ఆ దొంగోడు. ప్రియ సోదరి సోదరుడా, నీ వస్త్రాన్ని జాగ్రత్తగా కాపాడుకో. నోవాహు మనందరికీ బాగా తెలుసు కదండి. నోవాహు జీవితం గురించి మనం ధ్యానం చేస్తే పవిత్రమైన పక్షుల్లో, పవిత్రమైన జంతువుల్లో దేవునికి బలిని అర్పించినప్పుడట ఇంపైన సువాసన ఆగ్రహించాడట ప్రభు. ఇంపుగా ఉందండి ఒకప్పుడు నోవాహు యొక్క జీవితం. కానీ ఒకరోజు ఆయన తప్ప త్రాగి వస్త్రహీనుడిగా పడి ఉన్నాడు అని బైబిల్ తెలియజేస్తుంది. ప్రియ సోదరుడా సహోదరి, తన వస్త్రాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియ సోదరుడా, దిగంబరుడుగా ఉన్నాడు. దిగంబరత్వం దేనికి సాదృశ్యమో తెలుసా? పాపానికి సాదృశ్యం. ప్రియ సోదరుడా, మనం గమనించినట్లయితే నోవాహు ఎలాంటి సాక్ష్యం పొందాడు దేవుని ద్వారా? నోవా, ఈ తరమంతట్లో నీవే నా ఎదుట నీతిమంతుడిగా ఉంట చూచితిని అన్నాడు ప్రభు. ఆ తరంలోనే ప్రభు కోసం నీతిమంతుడిగా జీవించిన వ్యక్తి ఈరోజు ఏ స్టేజ్లో ఉన్నాడు తెలుసా? వస్త్రాన్ని పోగొట్టుకున్నటువంటి స్టేజ్లో ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ పర్వాలేదులే, పర్ఫెక్ట్గా ఉన్నానులే, నేను బాగానే ఉన్నానులే, ఆత్మీయ జీవితంలో మనకు దిగులే లేదమ్మా, అంతవరకు మనం ఎలానే కరెక్ట్గా ఉంటాం అని విర్రవీగిపోకూడదండి. ఎప్పుడు అనుక్షణం భయంతో వణుకుతో మనలో ఉన్నటువంటి చిన్ని చిన్ని అవిధేయతం, చిన్ని చిన్ని పాపాలను ఆ ఏముందిలే అని లైట్గా తీసుకోకుండా ప్రతి దినం మనం ఆయన దగ్గర ఒప్పుకుంటూ సరి చేసుకుంటూ భయభక్తులు కలిగి జీవిస్తేనే మరణం వరకు మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోగలమండి. ఎప్పటికీ నీలో ఓవర్ కాన్ఫిడెన్స్ రానివద్దు. ప్లీజ్ బ్రదర్ అండ్ సిస్టర్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ తరం అంతట్లో నీవే నా ఎదుటి నీతిమంతుడు ఉండు చూచి తిని అని దేవుని ద్వారా సాక్షాత్తు, అయ్యయ్యో దేవుని దృష్టికి నీతిమంతుడిగా జీవించిన, దేవుడి ద్వారా అట్లాంటి సాక్ష్యాన్ని పొందిన నోవాహే తన ఆత్మీయ జీవితంలో పరిశుద్ధత వస్త్రాన్ని పోగొట్టుకుంటే నువ్వు నేనే పాటి వారు. అందుకే జాగ్రత్తగా ఉందాం. నోవాహు పోగొట్టుకున్నాడు, నేను పోగొట్టుకుంటాను కాదండి ఆ వాక్యాన్ని పెట్టింది. బుద్ధి తెచ్చుకోరా నాయన, నోవాహు లాంటి వాడే పోగొట్టుకున్నాడు వస్త్రాన్ని, నువ్వు ఇంకా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక కోసం రాశాడు. దావీదే అంత పాపం చేస్తే హృదయానుసారుడు నేను చేయడంలో పెద్ద విశేషమే ఉందని అందుకు కాదు రాసింది అక్కడ వాక్యం. దావీదు లాంటి వాడే పడిపోయాడు, నువ్వే పాటి వాడివి జాగ్రత్తగా ఉండమని. అర్థమవుతుందా? బుద్ధి కలగడానికి రాశారు వాక్యం. వాళ్ళ దారిలో వెళ్ళి పడిపోయారు, నువ్వు కూడా వెళ్ళి పడిపోమని కాదండి. నా ప్రియమైన సహోదరులరా, మనం బైబిల్లో చూస్తే ఆదాం కూడా మహిమ వస్త్రాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియులరా, అప్పటి వరకు కూడా వారు దిగంబరులుగా ఉన్నారని వారికి తెలియదండి. ఎందుకంటే వారు మహిమ వస్త్రంతో కప్పబడ్డారు. తినొద్దన్న పండు తిన్నారు, దేవుడికి వ్యతిరేకంగా ఆజ్ఞ అతిక్రమించి పాపం చేయగా మహిమ వస్త్రం పోయింది. అందుకే దిగంబరులుగా ఉంట చూసుకున్నారు, దిగంబరులుగా ఉంట వారికి కనిపించింది. ఆనాడు ఆదాం పోగొట్టుకున్నటువంటి ఆ మహిమ వస్త్రాన్ని మనకు మరలా ఇవ్వడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రియ సహోదరులారా, పరలోకం నుండి దిగి వచ్చాడండి మన కోసం. ఆ మహిమ వస్త్రాన్ని నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఒకరోజు పెండ్లి విందు జరుగుతూ ఉందట. రాజుగారు వచ్చారు. ఆ పెండ్లి విందులో ఉన్నటువంటి వారందరినీ పరిశీలిస్తే ఒకడు పెండ్లి వస్త్రం లేకుండా వచ్చాడట. అతన్ని అడిగాడు, స్నేహితుడా, పెండ్లి వస్త్రం లేకుండా ఎలా వచ్చావంటే, ఆయన అడిగితే మనం క్వశ్చన్లకి ఆన్సర్ ఏమి ఇవ్వగలండి? సైలెంట్గా ఉన్నాడట. వీడి కాళ్ళు చేతులు కట్టి అగ్నిగుండంలో వేసేయండి, అక్కడ ఏడ్పు పండ్లు కొరుకుతా ఉన్నాయన్నారు. పెండ్లి వస్త్రం లేకుండా నీవు ఆ పెండ్లి విందుకి, ఆ మధ్యాకాశంలో ఆయన సిద్ధపరుస్తున్న ఆ పెండ్లి విందుకి నువ్వు ఎలా అటెండ్ కాగలవు? ఒకవేళ పెండ్లి వస్త్రం లేకుండా నువ్వు అక్కడికి వచ్చినా నీ కాళ్ళు చేతులు కట్టి అగ్నిగుండంలో పడవేయబడతావు. జాగ్రత్త. పెండ్లి వస్త్రం అనగా మారు మనసు, పెండ్లి వస్త్రం అనగా రక్షణ బాప్తిజం, పెండ్లి వస్త్రం అనగా పరిశుద్ధమైన జీవితం. జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయం మూడు నాలుగు వాక్యాలు మనం గమనిస్తే, నీ దోషాన్ని పరిహరించి ప్రశస్త వస్త్రాలతో నిన్ను అలంకరించుచున్నాను అని ప్రభు చెప్తున్నాడు. ప్రియమైన సహోదరులారా, ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు, నీ దోషాన్ని నేను పరిహరిస్తాను, ప్రశస్త వస్త్రాలతో నేను నిన్ను అలంకరిస్తాను, నీ మురికి వస్త్రాలను నేను తొలగిస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరులారా, తప్పిపోయిన కుమారుడు తన శ్రేష్టమైన వస్త్రాలను మురికి చేసుకుని వచ్చేసాడండి. తండ్రి ఏం చేశాడో తెలుసా? మురికి వస్త్రాలు వీడికి విడిపించి ప్రశస్త వస్త్రాలతో అలంకరించమని చెప్పాడు. ఈ రోజున తప్పిపోయిన కుమారుడుగా, తప్పిపోయిన కుమార్తెగా నువ్వు ఉన్నావేమో, మళ్ళీ తండ్రి దగ్గరకు నువ్వు రాగలిగితే తండ్రి ఏమంటాడు తెలుసా? ఇదిగో నా కుమారుడు తిరిగి వచ్చాడు అని సంతోషిస్తున్నాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి రావడం తండ్రికి సంతోషం. అలానే తప్పిపోయినటువంటి ఏ స్థితిలో నువ్వు తప్పిపోయావో, ఏ ఆత్మీయతలో నువ్వు తప్పిపోయావో, ఏ పరిశుద్ధతలో నువ్వు తప్పిపోయావో, మరలా నువ్వు తిరిగి తండ్రి వద్దకు రాగలిగితే నీ మురికి వస్త్రాలు తొలగిస్తాడు, ప్రశస్త వస్త్రాలు నీకు ఇస్తాడు. యోసేపు జీవితం గమనిస్తే ఆమె పై వస్త్రాన్ని పట్టుకొని నాతో సైనించమని చెప్పిందండి పోతీఫర్ భార్య. కానీ పై వస్త్రాన్ని వదిలాడు, కానీ పరిశుద్ధత వస్త్రాన్ని వదలలేదండి. తద్వారా ఏం జరిగిందో తెలుసా? రాజవస్త్రాలతో అలంకరించాడండి దేవుడు. నా ప్రియ సోదరి సోదరుడా, పరిశుద్ధమైన జీవితం అనే వస్త్రాన్ని కాపాడుకోమ్మా ప్లీజ్. దేవుడు నీకు రాజవస్త్రాలతో నిన్ను అలంకరించాలనుకుంటున్నాడు. ఓకేనా? God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. చెప్పన్న ప్రతి మాటను మా హృదయంలో ముద్రింపచేయండి, నూరంతలకు నీరు కట్టి ఫలింపచేయండి. ఎవరైతే వస్త్రాలకు మురికిని అంటించుకున్నారో వారు ప్రభువా నీ దగ్గర పశ్చాత్తాపడి తమ వస్త్రాలను ప్రభువా నీ రక్తంలో శుద్ధి చేసుకొని ప్రభువా ఉండుటకు సహాయం చేయండి. అలానే ప్రభు ఎవరైతే తమ వస్త్రాన్ని ఇప్పటి వరకు జాగ్రత్తగా కాపాడుకున్నారో నాయన, ఆ వస్త్రాన్ని అంతవరకు మెలకువగా కాపాడుకునే మెలకువగలిగిన ఆత్మను వారికి ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను. అలానే ఎవరైతే ప్రభువా వస్త్రాన్ని పోగొట్టుకున్నారో, ఒక నోవాహు వలె, ఒక ఆదాము వలె నాయన తండ్రి, ఒక తప్పిపోయిన కుమారుడు వలె, యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్నటువంటి ఆ యొక్క వ్యక్తి వలె ఎవరైతే వస్త్రాలను పోగొట్టుకున్న స్థితిలో ఉన్నారో మరలా వారిని కనికరించిన ఆయన, అయ్యా నువ్వు వాగ్దానం చేసావు, నీ దోషాన్ని పరిహరించి ప్రశస్త వస్త్రాలతో నిన్ను అలంకరించుచున్నానని వాగ్దానం చేసావు. ప్రేమగల తండ్రి ప్రభువా వారికి పవి పవిత్రమైన ప్రశస్తమైన వస్త్రాన్ని మరలా అలంకరింప చేయమని, ప్రభువా యోసేపు వలె పరిశుద్ధమైన జీవితం అనే వస్త్రాన్ని కాపాడుకునే కృప బిడ్డలందరికీ దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the lord. ప్రియులారా, శుభవార్త టీవీలో ప్రతి శుక్రవారం మధ్యాహ్నం ఒకటిన్నరకు వచ్చే అగ్నిజ్వాల టీవీ కార్యక్రమాలు ప్రతి బుధవారం మధ్యాహ్నం ఒకటిన్నరకు మార్చబడినవి. దయచేసి సమయాన్ని గమనించి మీ బంధువులకు, స్నేహితులకు తెలియజేయాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. మా అడ్రస్ అగ్నిజ్వాల బ్రదర్ యోహాన్ గారు, డోర్ నెంబర్ నాలుగు డాష్ ఆరు డాష్ మూడు వందల పది, Kuritapadu library centre, Hanumayya Nagar road, Guntur seven, Andhra Pradesh, India. మీ ప్రార్థనా వసతుల కొరకు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఏడు సున్నా ఒకటి ఏడు నాలుగు ఎనిమిది మరియు తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది తొమ్మిది రెండు ఏడు ఐదు రెండు ఏడు. God bless you.